ప్రపంచ స్థాయి రాజధానిగా అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణం భారీ ఎత్తున జరగబోతోంది. మొత్తం ఐదు జిల్లాల్లో నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా అమరావతి ఓఆర్ఆర్ వెళుతుంది. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆలోచనకు అనుగుణంగా భారీ స్థాయిలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారు. అమరావతి ఓఆర్ఆర్ మొత్తం నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉండనుంది. తెలంగాణలోని హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే ఇది ఎక్కువ పొడవు అని తెలిసిందే. అమరావతి ఓఆర్ఆర్ భూసేకరణకు అధికారులను నియమించి మరోవైపు ఎన్హెచ్ఏఐ ప్రతిపాదిత అలైన్మెంట్లో ఏపీ ప్రభుత్వం మార్పులు చేర్పులతో ఆమోదం తెలపనుంది. పల్నాడు, గుంటూరుతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో భూసేకరణకు జేసీలను అధికారులుగా నియమించారు. ఐదు జిల్లాల్లోని ఇరవై మూడు మండలాల్లో నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా ఈ ఓఆర్ఆర్ నిర్మాణం జరగనుంది. అమరావతి ఓఆర్ఆర్ ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ గ్రామాల నుంచి వెళ్తుందని స్థానిక ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. ఆ జిల్లాలు, మండలాలు, గ్రామాలు వివరాలు ఎలా ఉన్నాయి? గుంటూరు జిల్లాలో అమరావతి ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలు మంగళగిరి మండలంలో కాజా, చినకాకాని, గుంటూరు తూర్పు మండలంలో గుంటూరు, బుడంపాడు, ఏటుకూరు, గుంటూరు పశ్చిమ మండలంలో పొత్తూరు, అంకిరెడ్డిపాలెం, మేటికొండూరు మండలంలో సిరిపురం, వరగాని, వెలవర్తిపాడు, మేటికొండూరు, డోకిపర్రు, విసదల, పేరేచెర్ల, మందపాడు, మంగళగిరిపాడు, తాడికొండ మండలంలో పాములపాడు, రావెల, దుగ్గిరాల మండలంలో చిలువూరు, ఈమని, చింతలపూడి, పెనుమూలి, కంఠంరాజు కొండూరు, పెదకాకాని మండలంలో నంబూరు, అనుమర్లపూడి, దేవరాయబొట్లపాలెం, తెనాలి మండలంలో కొలకలూరు, నందివెలుగు, గుడివాడ, అంగలకుదురు, కటేవరం, సంగం జాగర్లమూడి, కొల్లిపర మండలంలో వల్లభాపురం, మున్నంగి, దంతలూరు, కుంచవరం, అత్తోట, చేబ్రోలు మండలంలో గొడవర్రు, నారాకోడూరు, వేజండ్ల, సుద్దపల్లి, సేకూరు, వట్టిచెరుకూరు మండలంలో కొర్నెపాడు, అనంతవరప్పాడు, చమల్లపూడి, కుర్నూతల, పల్నాడు జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలు పెదకూరపాడు మండలంలో ముస్సాపురం, పాలిపండ్ల, తాళ్ళూరు, లింగంగుట్ల, జలాల్పురం, కంబంపాడు, కాశీపాడు, అమరావతి మండలంలోని ధరణికోట, లింగాపురం, దిడుగు, నెమలికల్లు, ఎన్టీఆర్ జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలు వీరులపాడు మండలంలోని పొన్నవరం, జగన్నాథపురం, తిమ్మాపురం, గూడెం మాధవరం, జుజ్జూరు, చెన్నారావుపాలెం, అల్లూరు, నరసింహరావుపాలెం, కంచికచర్ల మండలంలోని కంచికచర్ల, మున్నలూరు, మోగులూరు, పెరికలపాడు, గొట్టెముక్కల, కునికెరపాడు, జీకొండూరు మండలంలోని జీకొండూరు, దుగ్గిరాలపాడు, పెంట్రంపాడు, కుంటముక్కల, గంగినేనిపాలెం, కోడూరు, నందిగామ, మైలవరం మండలంలోని మైలవరం, పొందుగుల, గణపవరం, కృష్ణా జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలు గన్నవరం మండలంలోని సగ్గురు ఆమని, బుతిమిల్లపాడు, బల్లిపర్రు, బాపులపాడు మండలంలోని బండారుగూడెం, అంపాపురం, ఉంగుటూరు మండలంలోని పెద్దవుటుపల్లి, తేలప్రోలు, వెలినూతల, ఆత్కూరు, పొట్టిపాడు, వెల్దిపాడు, తరిగొప్పల, బొకినాల, మానికొండ, వేంపాడు, కంకిపాడు మండలంలోని మారేడుమాక, కొనతనపాడు, దావులూరు, కోలవెన్ను, పొద్దుటూరు, చలివేంద్రపాలెం, నెప్పల్లె, కుందేరు, తోట్లవల్లూరు మండలంలోని రొయ్యూరు, నార్త్ వల్లూరు, చెనపులిపాక, బొడ్డపాడు, సౌత్ వల్లూరు. ఏలూరు జిల్లాలో ఓఆర్ఆర్ వెళ్లే ప్రాంతాలు అగిరిపల్లి మండలంలోని బొడ్డనపల్లె, గరికపాటి వారి కండ్రిగ, అగిరిపల్లి, చొప్పరమెట్ల, పిన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, నరసింహపాలెం, కృష్ణవరం, సగ్గూరు, సురవరం, కల్లటూరు.